हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు గడ్డి జాతి విత్తనాలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. సో ఈ వీడియోలో ప్రత్యేకత ఏంటంటే, ఇన్ని రోజుల దాకా మన ఛానల్లో వచ్చిండే వీడియోస్ మొత్తము హైదరాబాద్, కర్నూలు, అలాగే ఇక్కడ వైజాగ్ వైపు నుంచి చాలా వీడియోస్ వచ్చున్నాయి. ఇది మనకు అనంతపురంలో వస్తుందండి. అంటే ఈ ఏరియాస్లో ఇప్పుడు దాకా ఇలాంటి వీడియో రాలేదు. చిత్తూరు అది అంతా వచ్చింది, కానీ ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి కూడా మనకు అందుబాటులో అనేటివి విత్తనాలు ఉన్నాయి. సో ఏ ఏ రకాల గడ్డి జాతులు ఉన్నాయనేది ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. సో అన్ని రకాల గడ్డి జాతులు, వాటి ధరలు కూడా చెప్తాను. అన్ని రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి, స్టంప్స్, కడలు అనేటివి మన దగ్గర అందుబాటులో ఉన్నాయనేసి చెప్పినారు. సో ట్రాన్స్పోర్ట్ పంపిస్తారా లేదా అనేది అయితే మనకు ఆయన చెప్పలేదు, నేను అడగలేదు, మర్చిపోయాను. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, ఆయన మీకు సప్లై చేస్తారు. సో pottella pempakam, గొర్రెల పెంపకం, మేకలు చేసే వాళ్లకు మేము ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఒక ఎకరం వేస్తారు మీరు, ఆ ఎకరంలో ఇలాగా మీకు పది రకాల గడ్డి దొరుకుతుంది. పది రకాలు వేసేయండి. పది ఎకరాల్లో వేయండి అనేసి చెప్పటం లేదు, ఒకే ఎకరంలో పది రకాల గడ్డలు వేసుకుని, అంటే నైంటీ పర్సెంట్ ఫామ్స్ రెండు రకాల గడ్డలు వేసి ఫామ్ మెయింటెనెన్స్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. సో మీకు ఈ ఎకరంలో ఎన్ని రకాల గడ్డి దొరికితే అన్ని రకాల గడ్డి జాతులు అనేవి మీరు నాటుకుంటే మంచిది. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి. బ్రదర్ పేరు కృష్ణమూర్తి. అన్ని రకాల గడ్డి జాతి విత్తనాలు వచ్చేటప్పటికి ఆరు వందల రూపాయలు పర్ కేజీగా చెప్పినారు. స్టంప్స్ అయితే ఒక రూపాయిగా చెప్పినారండి. ఈ కడలు వస్తాయన్నమాట గడ్డి జాతికి, అవి అయితే ఒక రూపాయి చెప్పినారు. నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చండి.